హాయ్ వ్యూయర్స్, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. నిన్న మొన్నటి వరకు మనం కార్యక్రమంలో సంతానలేమికి సంబంధించిన ఇబ్బందులు, వాటికి ఏ విధంగా బయటపడాలి అండ్ మందులు ఏ విధంగా వాడాలి, ఆహార పదార్థాలు ఏంటి అనేటువంటి అంశాలు మనం తెలుసుకుందాం. వాటి కంటిన్యూషన్గా మనం ఈరోజు ఒక మంచి డైట్ మార్పులో మనం చెప్పుకుందాం. ఏంటనేది చూడండి. ప్రధానంగా ఈ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అంశాలు అంటే సంతానానికి సంబంధించిన అంశాల్లో అశ్వగంధ యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. సగటున అశ్వగంధ మనకు మామూలు ఆయుర్వేదం షాపులో దొరుకుతుంది, లేదా హోమియోపతి షాపుల్లో కూడా దొరుకుతుంది. వీటిని జనరల్ టానిక్ లాగా కూడా వాడుతూ ఉంటాము. అయితే ఎక్కువగా ఇది మగవారిలో లైంగిక సమస్యలకు వాడుతారు అనేటువంటి అపోహ ఉంది. కానీ ఇదే అశ్వగంధ మెడిసిన్ ఆడవారిలో ఏ విధంగా హెల్ప్ఫుల్ అవుతుంది, వారికి కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశం మనం తెలుసుకుందాం. సగటున రోజుకు ఒక 3 నుండి 6 గ్రామ్స్ వరకు, 6 గ్రాముల వరకు మనకు అశ్వగంధ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిని ఏ విధంగా అంటే సంతాన సామర్థ్యం పెంచేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే స్ట్రెస్ రిలీవర్ లాగా పనిచేస్తుంది. ప్రతిరోజు అశ్వగంధ టింక్చర్ అని దొరుకుతుంది హోమియోపతి షాపుల్లో. ఆ లిక్విడ్ని ఒక సిరప్ దొరుకుతుంది. ఆ సిరప్ని తీసుకున్నట్లయితే ప్రతిరోజు నైట్ ఒక 10 చుక్కలు నీళ్ళల్లో కలిపి, ఒక గ్లాసుడు మంచినీళ్ళల్లో కలిపి తాగినట్లయితే మన యొక్క గర్భసంచి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే తగ్గుతాయి. ముఖ్యంగా పీరియడ్స్ ఇబ్బందులు, పీసీఓడి లాంటి సమస్యల్ని అరికడుతుంది. అలాగే మహిళల్లో అన్వాంటెడ్ హెయిర్ రాకుండా ఇది నివారిస్తుంది. ఒబేసిటీని కంట్రోల్ చేస్తుంది. బరువు పెరగకుండా, ఒకవేళ బరువు ఉన్నప్పటికీ కూడా దాన్ని అదుపులో పెట్టేలా చేస్తుంది. ఎందుకంటే వీటిలో ఉండేటువంటి ఒక మంచి ఔషధ గుణం ఏంటంటే బరువును నివారిస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది. తద్వారా మన శరీరంలో ఉండేటువంటి ఫ్యాట్ అనేది కరుగుతుంది. శరీరంలో ఉండేటువంటి ఫ్యాట్ కరిగినప్పుడు మనకు ఉండేటువంటి హార్మోన్ల ఇబ్బందులన్నీ కూడా చిన్న చిన్నగా తగ్గుతూ వస్తాయి. ఆ రకంగా హార్మోనల్ ఇబ్బందుల్ని కూడా తగ్గిస్తుంది. మంచి నిద్ర పట్టేలా చేస్తుంది, స్ట్రెస్ను తగ్గేలాగా కూడా చేస్తుంది. ఇక ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా మనం చూసేటువంటి అంశాల్లో ఎండోమెట్రియోసిస్ అనేటువంటి లక్షణం ఉంటుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిల్లో ప్రెగ్నెన్సీ కంటే ముందు, అంటే పెళ్లి కాని అమ్మాయిలు అంటే ఒక 20 సంవత్సరాల లోపు అమ్మాయిలు మనం చూసినప్పుడు ప్రతి నెల సరిలో కడుపు నొప్పి విపరీతంగా వస్తుంది. కొందరు అమ్మాయిల్లో అయితే కడుపు నొప్పి విపరీతంగా వచ్చేసి లైక్ ఆ టైంలో మోషన్స్ పెట్టడం కూడా జరుగుతుంది. ఎక్కువగా నీళ్ళ విరోచనాలు అయిపోతుంటాయి, నొప్పి అన్బేరబుల్గా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, ఆకలి తగ్గిపోతుంది, ఓపిక ఉండదు, చిరాకు, అసహనము, తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్, ఎవరితో మాట్లాడాలన్నా కూడా ఓపిక ఉండకపోవడం అనేవి కూడా ఈ అమ్మాయిల్లో కనపడుతుంది. వీటిని డిస్మెనోరియా అంటాము. ఈ డిస్మెనోరియా లక్షణాన్ని తగ్గించేందుకు కూడా అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా నీళ్ళల్లో ఒక 10 చుక్కలు కలిపి 2 పూటల అశ్వగంధ పీరియడ్స్ ఉన్నటువంటి 5 రోజులు, వారం రోజుల పాటు వాడినట్లయితే ఆ నొప్పి బాగా తగ్గుతుంది, నీరసం తగ్గుతుంది.
అండ్ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అంశాలు ఎలాగో మనం చెప్పుకున్నాం. ఒకవేళ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అంశాలు మనం తీసుకున్నట్లయితే దీన్ని డెలివరీ అయిన తర్వాత ఉండేటువంటి నీరసాన్ని ఇది బాగా తగ్గిస్తుంది, అశ్వగంధ బాగా తగ్గిస్తుంది. రెగ్యులర్గా ఒక 15 రోజుల నుంచి నెల రోజుల పాటు వాడినట్లయితే డెలివరీ అయిన తర్వాత ఆ ఒళ్ళు నొప్పులు, ఒకవేళ సిజేరియన్ సెక్షన్ అయినట్లయితే ఆ సెక్షన్ అయిన తర్వాత ఉండేటువంటి కుట్లు తొందరగా మానేందుకు కూడా, ఆ నొప్పి తొందరగా మానేందుకు, బలహీనత తగ్గేందుకు కూడా మనకు అశ్వగంధ హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే దీనిలో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా మనకు డయాబెటీస్ని కూడా ఇది అదుపులో పెడుతుంది, జ్ఞాపక శక్తిని మెరుగయ్యేలా చేస్తుంది, మెమరీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నట్లయితే కూడా వాటిని పెంచుతుంది. దీనివల్ల మనకు పుట్టబోయేటువంటి పిల్లల్లో బుద్ధిమాంద్యత పిల్లలు పుట్టకుండా కూడా కాపాడుతుంది. ఆటిజం, ADHD ఇలాంటి సమస్యలు తలెత్తుతుంటాయి, అలాంటి లక్షణాలు. అలాగే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ని కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా స్పర్మ్లో DNA యొక్క రూపం మారకుండా దాని యొక్క క్వాలిటీని పెంచేందుకు, ఆ క్వాలిటీ మెరుగయ్యేందుకు మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అశ్వగంధ అనేది రోజు తీసుకున్నట్లయితే. సో ఈ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ రాకుండా కొందరు మనం చూస్తుంటాం పిల్లలు పుట్టడంతోనే జెనెటిక్ డిఫార్మిటీస్తో పుడుతుంటారు, అంగ వైకల్యంతో పుడుతుంటారు, బుద్ధి మాంద్యతతో పుడుతుంటారు. అలాంటివి నివారించేందుకు కూడా మనకు అశ్వగంధ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలండి, ఇవన్నీ పాటిస్తూ హోమియోపతి మందులు కూడా వీటికి సపోర్టివ్గా వాడండి. ప్రెగ్నెన్సీ అనేది అనుకున్న సమయానికి వస్తుంది అండ్ అబార్షన్ని కూడా మనం నివారించుకోగలం. అబార్షన్ నివారించేందుకు అంటే కొందరు నా దగ్గర పేషెంట్స్ వస్తూ ఉంటారు, డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అవుతుందండి, నెల 2 నెలలకు అయ్యేసరికి ఒకసారి అబార్షన్ అవుతుందండి, అలా ఆ విధంగా నాకు 3 సార్లు అబార్షన్ అయ్యాయి అంటుంటారు. ఇలాంటి వాళ్ళకు అబార్షన్ని నివారించేందుకు హోమియోపతి మందులు ఉంటాయి. కేవలం 15 రోజుల మందులు వాడితే చాలండి. 15 డేస్ పాటు హోమియో మెడిసిన్స్ వాడినట్లయితే ఇలా అబార్షన్ అవుతున్నటువంటి వ్యక్తులకు అబార్షన్ కాకుండా అంటే ప్రెగ్నెన్సీ నిలిచేందుకు మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో హోమియోలో బెస్ట్ రెమెడీస్ ఉంటాయి, నాట్రమూర్ లాంటి మంచి మందులు ఉంటాయి. వాటిని రెగ్యులర్గా వాడుతూ మీరు ఈ జాగ్రత్తలు తీసుకోండి. హెల్దీ ప్రెగ్నెన్సీ ఉంటుంది, హెల్దీ డైట్ మేనేజ్ చేయండి, మంచి పండంటి పిల్లలు పడతారు. రైట్ అండి. సో రేపు ఇంకొక మంచి టాపిక్లో కలుసుకుందాం. Thank you.